హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. ఇంకా ఏదైనా బ్రేక్ఫాస్ట్కైనా సరే, మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్ అయినా సరే ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అన్న ఉద్దేశంతో ఇంక ఈరోజు వ్లాగ్లో అయితే 10 నిమిషాల్లో బియ్య పిండితో స్నాక్ అయితే రెసిపీ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి ఈ వ్లాగ్లో. ఎవరికైనా సరే పొద్దున్నే తొందరగా అయిపోవాలన్నా సరే, ఏ పిండి లేకపోయినా సరే ఒక 2 ఉల్లిపాయలు బియ్య పిండితో మనం ఇది తయారు చేసుకోవచ్చండి. అది 10 నిమిషాల్లో మనం ఎక్కువ ఆయిల్ కూడా ఉపయోగించకుండా easy tasty snack అయితే ఇప్పుడు రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇందులో అదే నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందైతే బియ్యపిండి అయితే మనం తీసుకుందాం అనుకుంటున్నాం కదా. ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు కూడా దీనికి అవసరం లేదు. ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకుని ఆ 2 ఉల్లిపాయలు బియ్యపిండితో మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఈజీ మెథడ్లో ఇప్పుడు నేను చూపిస్తాను. దానికి ఉల్లిపాయలకి కొంచెం కూరలా కూడా కావాలండి. దానికైతే నేను గ్రేటర్ తీసుకున్నాను. మరీ పొడుగ్గా లావుగా ఉండకూడదు, కొంచెం సన్నంగా కొంచెం లావుగా ఉంటూ ఉల్లిపాయలు తీసుకోవాలి. ఎందుకంటే బాండింగ్కి ఆ ఉల్లిపాయల్లో ఉన్న నీరు స్క్వీజ్ అవుట్ అవుద్ది కదా. పిండి కలుపుకోవడానికి వీలుగా మనం ఎక్కువ నీళ్లు కూడా వేసుకోకుండా అప్పటికప్పుడు మనం తక్కువ ఆయిల్తో ఎలా ఫ్రై చేసుకుని ఎలా స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు సింపుల్ మెథడ్లో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే నేను ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ ఆల్రెడీ తీసుకుని పెట్టుకున్నాను. రెండే రెండు ఉల్లిపాయలు ఈ మాత్రం సైజులో నేను తీసుకుని పెట్టుకున్నానండి. అంటే కొంచెం పెద్ద ఉల్లిపాయలే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఇలా కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. జస్ట్ ఒక 4 ఇంగ్రీడియంట్స్తో మనకి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ కూడా ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పైన ఉన్న తొక్కది తీసేసుకొని ఇలా గ్రేటర్తో మనకి బంగాళదుంపలు అవి చెక్కుకున్నది ఉంటుంది కదా, దాంతో ఇలా సన్నటి పాయల్లాగా మనం కోసుకోవాలి. ఇలా మనం కత్తితో కోసుకుంటే అంత సన్నంగా రాదు కదా. ఇలా వచ్చినంత మట్టుకు సన్నంగా ఎంతైతే వస్తుందో అన్ని ఈరికలు ఇలా కోసుకోవాలి. అది అయిపోయాక ఇగోండి పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లం ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడాను మనకి నోటికి తగులుతూ ఉంటుంది అలా ముక్కలు పాళంగా వేస్తే. అందుకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా మనం ముక్కలు వేసుకుంటే మళ్ళీ నోటికి చిన్నపిల్లలకి కారం తగులుతుందన్న ఉద్దేశంతో మొత్తం ఇలా మొత్తం పేస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసేసుకుంటున్నాను అందులో మిక్స్ చేసుకోవడానికి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు మళ్ళీ ముక్కలు కోసి మనం వేసినప్పుడు మళ్ళీ మన నోటికి తగులుతుంది కదా, మన పంటికి తగిలినప్పుడు మళ్ళీ మండుతుందన్న ఉద్దేశంతో మొత్తం ఇలా పేస్ట్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు 3 నలిగిపోయి దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, దీన్ని ఎలా కలుపుకోవాలి అన్నది ఇప్పుడు ఉల్లిపాయలు అయితే నేను సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను కదా, అందులో కొంచెం ఉప్పు వేసుకుని మనం మెదుపుకోవాలండి. అప్పుడే మనకి అందులో ఉన్న వాటర్ మనకు స్క్వీజ్ అవుట్ అయ్యి మనకి పిండి కలుపుకోవడానికి ఎంత వాటర్ వేసుకోవాలి, ఎలా పిండి మనం బాండ్ అవుతుంది అన్నది మనం ఉల్లిపాయలు ఇలా మెదుపుకున్నాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఈలోగా నేను దంచుకుని అదే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను కదా, దాన్ని మొత్తం ఇలా మనం వేసేసుకోవాలి. ఇందులో ఇవన్నీ కూడా మనం మొత్తం కలిపేసుకుని దాంట్లో ఇలా కొత్తిమీర సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుని నేను వేసుకుంటున్నాను కత్తిరితో. ఎందుకంటే నార్మల్గా మనం ముక్కలు వేసుకుంటే మళ్ళీ కొత్తిమీర దాని టేస్ట్ ఫ్లేవరు బాగోదు. ఇలాగ మొత్తం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి, ఎక్కువ ఫ్లేవర్ వస్తుందని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వరిపిండి దీనికి కావలసినంత వేసుకోవడమేనండి, అంతేనండి. మిగతా పిండిలు ఏమి ఇంకా మనకి శనగపిండి అని రకరకాలు మనం ఏమి వేసుకోకుండా అప్పటికప్పుడు వరిపిండి ఉల్లిపాయలు ఉన్నా సరే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, ఇలా వరిపిండి ఎప్పుడు ఏది మనం వాడుకోవాలన్నా సరే వరిపిండి లేనిదే మనకు అవ్వదు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అంటే మరీ ఎక్కువ కూడా వేయకూడదండి, నీళ్లు ఎక్కువ వేయకూడదు. ఉల్లిపాయలు కలిపి బాండ్ అయినట్టు మనం పిండి వేసుకుంటూ మిగతావన్నీ కూడా మనం పెట్టుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ కూడాను ఆ వాటర్కి సరిపోయినంత మనం ఇలా చూసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయల్లో ఉన్న నీరు కూడా మనం ఉంటుంది కాబట్టి ముందే నీళ్ళు యాడ్ చేయకూడదు, తర్వాత యాడ్ చేయాలండి. ఇప్పుడు నాకు కొంచెం సరిపోలేదు, అప్పుడు కొంచెం కొంచెం జల్లుకుని మనం కలుపుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ నీళ్ళు వేసుకుని పల్చటి జార్లాగా పిండిలాగా ముద్దలాగా కలిపేసుకోకుండా కొంచెం తడుపుతూ అలా బాండ్ అయ్యేటట్టు మనకి కట్లెట్ చేయడానికి వీలుగా వచ్చేటట్టు మనం తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇంచుమించు ఇది కట్లెట్ ఎలా మనం షేపు సైజు ఉంటుందో అలాగే మనకు వస్తుంది. ఇప్పుడు నాకైతే మొత్తం ఇలా కొంచెం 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 ఇలా నీళ్లు చల్లుకుంటూ మొత్తం బాండ్ అయినట్టు ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న అన్నీ కూడాను ఇలా కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్టు, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఉప్పు అన్నీ కలిసినట్టు ఇలా మనం పల్చగా కాకుండా దలసరిగా కాకుండా కొంచెం మీడియంగా మనం ఇలా ఒత్తుకోవడానికి వీలుగా ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం కూడా అన్నీ ఇలా తయారు చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఒక 2 ఉల్లిపాయలే వేసుకున్నాను. దానికి ఎంత పిండి ఎలా కలిసిందో ఇప్పుడు మీరు చూసారు కదా, అలాగే సేమ్ అలాగే మనం కలుపుకొని మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగే ఈ విధంగానే మొత్తం అన్నీ చేసేసుకుంటున్నానండి. మరి దలసరిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఇలా పెట్టుకున్నవి దీన్ని మనం ఎలా ఫ్రై చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇది డీప్ ఫ్రై ఏం కాదండి, నార్మల్గా మనం కొంచెం తవా మీదైనా వేసుకుని మనం కట్లెట్లు అవి ఎలా మనం షాలో ఫ్రై చేస్తామో అలాగే ఇది చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే షాలో ఫ్రై కోసం నేనైతే ఒక పొయ్యి అయితే వెలిగించుకొని ఒక మూకుడు అయితే పెనం అయితే తీసుకుంటున్నాను. దీనికి మూకుడులో అయినా మనం తక్కువ నూనె వేసుకుని వేగించుకోవచ్చు. కాకపోతే పెనం అంటే కొంచెం వెడల్పుగా మనకి ఎక్కువే పట్టేస్తూ ఉంటాయి, ఇలా వరుసగా మనం సర్దేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, కొంచెం ఈ పెనం వేడెక్కగానే కొంచెం మనం ఇలా నూనె వేసుకోవాలి. నూనె మసులుతున్నప్పుడు మనం మొత్తం అన్నీ పెట్టుకుని ఎలా మనం ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుకొని అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను నూనె తీసుకుంటున్నాను.
మీకు ఎంత కావాలంటే అంత చాలా తక్కువ నూనె సరిపోతుంది. ఇవ్వండి ఇప్పుడు కాగుతుంది, నూనె అయితే కాగిపోతుంది. నేను ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకన్నా తక్కువ తీసుకున్నా పర్వాలేదండి, కొంచెం తొందరగా అయినా ఏగిపోతూ ఉంటాయి. మనం ఎక్కువ వేసింది ఉల్లిపాయలు వరిపిండే కదా, దానికి మనం ఇలా ఎక్కువే నూనె అనే అవసరం లేదు. షాలో ఫ్రై కావాల్సినంత నూనె అయితే ఇప్పుడు నేను తీసుకుని మొత్తం ఇలా వేగించేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం ఉంచుకోవాలండి. అటు ఇటు మనం తిప్పుకుంటూ మాడిపోకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ అదే పెట్టుకుంటే బాగుంటుంది. మరీ హై కాదు, మరీ లో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకుని ఇలా మొత్తం నేను వేగించేసుకుంటున్నాను ఇప్పుడు అన్నీ కూడాను. మీలో ఎంతమందికి ఈ స్నాక్ తెలుసు, ఎవరెవరు ట్రై చేసుకుంటారు అన్నది కూడా డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీరు ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది అన్నది కూడా డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ ఇచ్చి వీడియో స్టార్ట్ చేయండి. ఇగోండి ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కొంచెం నాకు ఏగుతుంది అని అనిపిస్తున్నప్పుడు దాన్ని అటు ఇటు తిరగేసుకుంటున్నాను. ఇగోండి ఇప్పుడు అట్ల పుల్లతో మనం ఇలాగ ఒక అడ్డు పెట్టుకుని ఇలా తిరగేసుకుంటే నాకైతే ఇలా మొత్తం ఇలా వచ్చింది. ఈరోజు కొంచెం అట్ల పుల్ల ఏంటోనండి జారుగా ఉన్నట్టు అనిపిస్తుంది నూనెతో, అందుకని తిరగేస్తుంటే అలాగా ఇంకోటి మనం అడ్డు పెట్టుకొని తిరగేస్తే మనం సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇలా మొత్తం చేసుకుని పెట్టుకున్నవన్నీ కూడా ఇదే విధంగా మనం కాల్చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు మనం ఏ పిండి నానబెట్టకపోయినా సరే, ఏదైనా మనకి ఇప్పుడు మినపట్లకి దానికి ఇడ్లీలకి ముందు రోజు నుంచి ప్రిపేర్ అవ్వాలి కదా, అలా కాకుండా అప్పటికప్పుడు మనం తయారు చేసేసుకోవచ్చండి ఇది. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ ఇంకా వచ్చేసిందండి. నేను అన్నీ మొత్తం ఇలాగా ఒక జల్లెడతో ఇలా నూనె వాడ్చేసుకుని దాన్ని ఇలా మనం తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతాయి కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇంకా నాకైతే అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి చట్నీలు ఏమీ అవసరం లేదండి. మనం టమాటా సాస్తో కానీ, మైనీస్తో కానీ, లేకపోతే చిల్లీ సాస్తో కానీ, రకరకాలుగా ఎవరికి ఏ ఫ్లేవర్ ఇష్టమో దాంతో ఇది అప్పటికప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మనకి బ్రేక్ఫాస్ట్కైనా సరే, పిల్లల క్యారేజీలో ఏమైనా బ్రేక్ మధ్యలో పెడుతూ ఉంటాం స్నాక్ రెసిపీస్ అని, అలాంటప్పుడైనా సరే ఇది ఈజీగా చేసి పెట్టచ్చు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేశాను. ఇదిగోండి ఇప్పుడు మొత్తం అది కూడా ఎలా తిరగేసుకుని అటు ఇటు మనం కాల్చుకున్నామో దీన్ని కూడా అలాగే వేగించేసుకోవాలి. అంటే షాలో ఫ్రై మనం ఎలా తయారు చేసుకుంటామో అన్నీ కూడాను అలా చేసుకోవాలి. ఇంకా ఎయిర్ ఫ్రైయర్ ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ అలా పెట్టేస్తే మనకి ఎయిర్ ఫ్రై అయిపోద్ది. నేను ఇంతకుముందు మిగతా లాగ్స్లో ఎవరు ఫాలో అయింది నేను చూసి చెప్తున్నాను, అది కూడా హెల్దీయే అని అంటున్నారు కదా. ఇప్పుడు అన్నీ కూడా ఇలా కాల్చేసుకొని మొత్తం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నిజంగా పదే 10 నిమిషాల్లో టేస్టీ స్నాక్ అయితే మనకి రెడీ అయిపోయింది. అదే నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేశాను. ఇప్పుడు టమాటా కెచప్తో అయితే నేను దీని టేస్ట్ చూద్దామని అన్న ఉద్దేశంతో ఇప్పుడైతే నేను పెట్టేసుకున్నాను.
10 నిమిషాల్లో మనకి పిల్లలు ఏదైనా అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్ అయినా సరే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా సరే అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఇలా వర్షాకాలంలో అయినా సరే ఇది బాగుంటుంది. కాకపోతే ఇది ఎండాకాలమే అనుకోండి. ఇగోండి ఇప్పుడు ఉల్లిపాయతో దీన్ని చాలా దీంతో కలిపి తింటే మనకి చాలా బాగుంటుంది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక ఈరోజు అయితే నాకు స్నాక్ తొందరగా రెడీ అయిపోయింది. ఇది బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్ అయినా సరే చెప్తున్నాను కదా, తక్కువ ఆయిల్తో షాలో ఫ్రై మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసిందండి ఇది. ఎందుకంటే ఎప్పుడైనా సరే కొంచెం బిగ్ ప్రాసెస్ అయినా ఉంటుంది, లేకపోతే ఆయిల్ ఫుడ్ అయినా అంటున్నారు, ఏదో ఒకటి అంటున్నారు. ఇదైతే అలా ఉండదు అని అనిపించి ఇది ఇవాళ ఇదైతే నేను చేసుకోవడం జరిగింది. అందుకే ఇది మీకు ఉపయోగపడుతుందని షేర్ చేశాను. చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ స్నాక్ ఎలా ఉన్నదని కమెంట్ సెక్షన్లో నిజంగా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈరోజు టమాటా సాస్తో ఇది సూపర్గా ఉందండి. అంతేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.